మహర్నవమి రోజున పూజ ఎలా చేస్తే సమస్త శుభాలు కలుగుతాయనేటువంటి విషయాన్ని తెలుసుకుందామండి. మనకి 2025వ సంవత్సరం దేవీ నవరాత్రులలో అక్టోబర్ 1వ తేదీన బుధవారం రోజున మహర్నవమి అయితే మనకి వచ్చింది. ఈ దేవీ నవరాత్రుల్లో అన్ని రోజులు ఒక ఎత్తు అయితే మహర్నవమి ఒక్కటి ఒక ఎత్తు అండి. ఎందుకంటే ఒక్క మహర్నవమి రోజున పూజ చేసినట్లయితే అన్ని రోజులు పూజ చేసినటువంటి విశేష ఫలితం అయితే మనకి కలుగుతుంది. మరి మహర్నవమి రోజున మనం ఏం చేయాలి? మహానవమికి ఈరోజు మనం ఏ స్తోత్రం చేసినా, ఏ మంత్రం జపించినా ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం అయితే మనం పొందగలుగుతాము. అందువలన కొన్ని రకాల ప్రత్యేకమైనటువంటి స్తోత్రాలు అమ్మవారికి సంబంధించినవి చదువుకుంటే లేకపోతే వింటే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందగలుగుతాం. మహానవమి రోజున చదువుకోవాల్సిన వినవలసినటువంటి స్తోత్రాల్లో మొట్టమొదటిది దుర్గా కవచం. ఈ దుర్గా కవచానికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటండి అంటే, మార్కండేయ మహర్షి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించినప్పుడు బ్రహ్మదేవుడు కేవలం స్మరణతోనే జన్మ జన్మల పాపాల భస్మమైపోయేటువంటి దుర్గా కవచాన్ని మార్కండేయ బ్రహ్మదేవుడు చెప్పడం జరిగింది. స్మరించడంతోనే పాపాలన్నీ కూడా తొలగిపోయి దుర్గాదేవి యొక్క శక్తి కవచంలా కాపాడేటువంటి స్తోత్రం దుర్గా స్తోత్రం, దుర్గా కవచం. కాబట్టి మహర్నవమి రోజున దుర్గా కవచం చదివితే విశేష ఫలితం కలుగుతుంది. మనం ఏదైనా సరే పని స్టార్ట్ చేసినప్పుడు ఆ పనిలో ఎప్పుడు ఏదో ఒక ఆటంకం, అనుకున్న పనులు అవ్వట్లేదు అనుకుంటే ధర్మరాజకృత దుర్గాస్తుతి అని ఉంటుంది. దానిని దుర్గాష్టమి రోజున కానీ మహర్నవమి రోజున కానీ చదివినా విన్నా సరే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ స్తోత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే, పాండవులు అరణ్యవాసం పూర్తి చేసుకుని అజ్ఞాతవాసం ప్రారంభించే ముందు అజ్ఞాతవాసంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండడానికి మహర్షుల సలహా మేరకు ధర్మరాజు ప్రార్థిస్తారు. దాన్ని ధర్మరాజ దుర్గాస్కృతి అంటారు. దేవి నవరాత్రుల్లో దుర్గాష్టమి రోజున అంటే సెప్టెంబర్ 30న కానీ మహర్నవమి రోజున కానీ అక్టోబర్ 1 కానీ ఈ స్తోత్రం చదివినా విన్నా విశేష ఫలితం కలుగుతుంది. పనిలో ఆటంకాలు విఘ్నాలు అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా అర్జునకృత దుర్గా స్తోత్రం ఉంటుందండి. ఈ అర్జునకృత దుర్గా స్తోత్రానికి గొప్పతనం ఏంటండి అంటే, కురుక్షేత్రంలో అర్జునుడు శత్రువుల వల్ల ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి ముందుగా దుర్గాదేవిని స్తుతించడం జరుగుతుంది. అంటే కురుక్షేత్రంలో ఎవరూ కూడా అర్జునుడిని ఏం చేయకోకుండా ఉండడానికి, శత్రువుల మీద విజయం సాధించటానికి దుర్గాదేవిని అర్జునుడు స్తుతి చేసినటువంటి స్తోత్రమే అర్జునకృత దుర్గా స్తోత్రం అండి.
దీన్ని దేవీ నవరాత్రిలో సెప్టెంబర్ 30 మంగళవారం కానీ, అక్టోబర్ 1 బుధవారం కానీ, దుర్గాష్టమి కానీ మహర్నవమి కానీ చదివినా వినినా దుర్గాదేవి యొక్క అనుగ్రహం వల్ల శత్రుబాధలు అనేవి తొలగిపోతాయి. బహిర్గత శత్రుబాధలు, అంతర్గత శత్రుబాధలు ఇవన్నీ కూడా తొలగింప చేసుకున్న ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని సులభంగా మనం పొందగలుగుతాం. అందులోనూ మహర్నవమి అంటే చాలా చాలా శక్తివంతమైనటువంటిది. అన్ని పూజలు తొందరగా నెరవేరేటువంటివి ఎన్ని కూడా మహర్నవమి రోజున ఈ స్తోత్రాలు చదువుకొని ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.